ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఒక గొప్ప శుభవార్తనైతే అందించబోతూ ఉన్నారు. బాబాగారి సందేశంలో ఏమంటున్నారంటే, తల్లి, నీ కోసం ఈ బంగారు పాత్రను నిండుగా నింపి తీసుకొచ్చాను, కాదనకుండా అందుకో. ఇది నీ బాబా నీకు ఇస్తున్న బహుమతి, కేవలం నీ కోసం మాత్రమే తీసుకొచ్చిన బహుమతమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం వింటూ ఉన్న ప్రతి బిడ్డకి కూడా బాబాగారు ఒక గొప్ప బహుమతినైతే అందించబోతూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో ఒక బంగారు పాత్రనైతే, ఆ పాత్రని కూడా బంగారు నాణ్యాలతో నింపినటువంటి ఒక బంగారు పాత్రని తన బిడ్డలకు చూపిస్తూ ఉన్నారు. తల్లి, ఇది నీకోసమే నేను తీసుకువచ్చాను, తప్పకుండా దీనిని అందుకో అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే దీనికి అర్థమేమిటో మనం పూర్తిగా ఈ సందేశం వింటే కానీ మనకు తెలియదండి. బాబాగారు చెప్పినట్టు ముందుగా మీకు కనిపిస్తున్నటువంటి ఈ బంగారు పాత్రను తాకండి ఫ్రెండ్స్. తాకరా అండి? అయితే బాబాగారు తన బిడ్డలను ఎందుకు ఈ బంగారు పాత్రని తాకమన్నారు? నిండుగా నింపినటువంటి బంగారు నాణేలతో నిండుగా నింపినటువంటి ఈ బంగారు పాత్రను తన బిడ్డలకు ఏ విధంగా అందిస్తున్నారు, ఎందుకు అందించాలనుకుంటున్నారు, దీనిలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలి. మరి దీని ద్వారా తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టం అందబోతోందని బాబాగారు అనుకుంటూ ఉన్నారా? ప్రతి ఒక్కరికి తన చేతుల మీదుగా వారు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తున్నానని బాబాగారు చెప్తూ ఉన్నారా? మరి ఏం చెప్తూ ఉన్నారు? బాబాగారు ఎందుకు ఈ బంగారు పాత్రను తన బిడ్డలకు అందిస్తూ ఉన్నారు? ఆ బంగారు పాత్ర నిండా తన బిడ్డల కోసం ఏమి నింపి తీసుకువచ్చారు? నిజంగా ధనం నింపి తీసుకువచ్చారా? లేదంటే సంతోషం నింపి తీసుకువచ్చారా? లేదంటే వారి కష్టాలకు పరిష్కార మార్గాలను నింపి తీసుకువచ్చారా? ఇవన్నీ కూడా, ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ పూర్తి సందేశంలో ఒక సమాధానం ఉంటుందండి. తప్పకుండా సందేశం మొత్తం కూడా శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనందరికీ కూడా, మనందరినీ ఉద్దేశించి బాబాగారు మనసులో ఏమనుకుంటూ ఉన్నారో కూడా ఈ సందేశంలో ఉంటుంది. తప్పకుండా బాబాగారి మాటలు అందరూ వినాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నువ్వు కోరింది నేను నీకు అందిస్తానమ్మా.
తప్పకుండా నువ్వు కోరింది నిన్ను చేరుతుంది. నువ్వు కోరిన ప్రతీదీ నేనే స్వయంగా నీకు అందిస్తాను బిడ్డ. నువ్వు దిగులు చెందకు. బాబా ఇంకా ఎప్పుడు నేను కోరింది నాకు అందించేది అని నిరుత్సాహపడకు. చూడమ్మా, ఇప్పుడు నీకున్న కష్టాలను నువ్వు కొంతవరకు భరించాల్సిందే. ఆ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు. ఎందుకంటే నీ స్థితిని నేను మారుస్తాను తల్లి. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ జీవితాన్ని నేను మార్చి తీరుతాను. కొరత లేని జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఇక ఆనందమేగా. కేవలం ఈరోజు నీకోసం మాత్రమే ఈ బంగారు పాత్రను నిండుగా నింపి తీసుకొచ్చాను. వెంటనే అందుకో. ఈ పాత్ర ఎలా అయితే బంగారు నాణేలతో మెండుగా ఉన్నదో అలానే నీ జీవితం కూడా సుఖ సంతోషాలతో మెండుగా ఉండేలా ఆశీర్వదిస్తానమ్మా. ఇకపై అలాంటి జీవితం నువ్వు పొందబోతున్నావు. ఇక అస్సలు నువ్వు బాధపడకు తల్లి. నీకు మంచి వార్త చెప్పడానికి ఈరోజు నేను వచ్చానమ్మా. నీ బాబా నీకోసం బంగారు పాత్రను తెచ్చాడు. నీ సొంతమైనవన్నీ నీకు అందుతాయి తల్లి. కాలం అనేది అస్సలు ఆగదు. దానికి తోడుగా నువ్వు కూడా నడవాలి బిడ్డ. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా దగ్గర నువ్వు ఏమీ భయపడాల్సిన పని లేదమ్మా. నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను. అధికారంతో నువ్వు నన్ను ఏదైనా అడగవచ్చు. నువ్వు కోరిన కోరికలను మంచిగా మార్చి నీకు అందించాల్సిన బాధ్యత కూడా నాపై ఉంది. కాబట్టి తల్లి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీకు కావాల్సింది ధైర్యంగా నన్ను అడుగు. తప్పకుండా అది నెరవేరుస్తానమ్మా. అయితే నువ్వు అడిగిన కోరికను బట్టి, నీ కర్మఫలాలను బట్టి ఆ కోరిక నెరవేరే సమయం ఆధారపడి ఉంటుంది. అర్థం కాలేదా బిడ్డ? ఒకవేళ నీ కర్మఫలాలు ఎక్కువగా ఉంటే, వాటి ప్రతిఫలం చాలా ఎక్కువ రోజులు నువ్వు అనుభవించాల్సి ఉంటే, నువ్వు కోరిన కోరిక కూడా తీరడానికి కొంత సమయం పడుతుంది. కానీ తప్పకుండా ఆ కోరిక నేను తీరుస్తానమ్మా. నీ కర్మఫలాలను వీలైనంత త్వరగా తొలగించి నీ కోరికను నీకు అందిస్తాను. అప్పటి వరకు నువ్వు చేయాల్సిన పని ఒకటే, శ్రద్ధ సబూరితో ఉండటం. నా బాబా నాకు అంతా మంచే చేస్తారు, నా కోరికను తప్పకుండా నెరవేరుస్తారని నువ్వు నమ్మడం. ఇవి రెండూ చాలు తల్లి. తప్పకుండా నువ్వు ఏది కోరితే అది నీకు దక్కుతుంది. అర్థమవుతుందా తల్లి, నీ కోరికలు తీరడం ఎందుకు ఆలస్యమవుతూ ఉందో? నువ్వు అనుభవించాల్సిన కర్మఫలాలు మరికొన్ని ఉన్నాయి. వాటన్నింటినీ కూడా తొలగించి నీ కోరికను నేను తప్పకుండా తీరుస్తానమ్మా.
ఈ బాబా ఉండగా నువ్వు దేని గురించి భయపడనవసరం లేదు తల్లి. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారుస్తాను. చూడు బిడ్డ, నీ కర్మఫలాలలో చాలా వరకు నేను మోస్తూ ఉన్నాను తల్లి. నువ్వు అనుభవిస్తున్నది చాలా తక్కువ కష్టాలు మాత్రమే. అవి కూడా ఇంకా ఎక్కువ రోజులు లేవమ్మా. అతి కొద్ది రోజులలోనే నువ్వు ఆ కష్టాల నుంచి బయటపడబోతున్నావు. నువ్వు ఏదైతే నీ బాబాని అడిగావో, నువ్వు ఏదైతే నీ బాబా దగ్గర ప్రార్థనగా పెట్టావో ఆ ప్రతి కోరిక నెరవేరబోతుంది. దేని గురించి దిగులు పడకు, మళ్ళీ కష్టాలు వస్తాయేమో అని ఆలోచించకు. ఇకపై నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. కష్టమనే మాటకు ఇక నీ జీవితంలో చోటే లేదు తల్లి. ఎలాంటి సమస్యనైనా సరే నేను ఎదుర్కొంటాను తప్ప నీ దగ్గరకు రానివ్వను. మరి కొద్ది రోజులు శ్రద్ధ సబూరితో ఉండమ్మా. చెబుతున్నాను కదా బిడ్డ, నువ్వే నమ్మలేని జీవితాన్ని నీకు అందిస్తాను. ఎనలేని అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీకు కావాల్సింది ధైర్యంగా నన్ను అడుగు తల్లి. నా బిడ్డలు అడిగినవి లేదు, కాదు, కుదరదు అని నేను ఎప్పుడూ చెప్పను. నా ఆలయ తలుపులు మీ అందరి కోసం ఎప్పుడూ తెరిచే ఉంచుతానమ్మా. నా ధుని మంటలను ఎప్పుడూ మండేలా చేసుకుంటాను. నా దగ్గరకు నువ్వు ఎప్పుడైనా రావచ్చు బిడ్డ. ఈ తండ్రిని ఏదైనా నువ్వు అడగవచ్చు. నువ్వు కోరినవన్నీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. ఈరోజు నేను ముందే చెప్పాను కదా తల్లి, నీకోసం ఒక బంగారు పాత్ర తెచ్చాను అని. అందులో నుంచి నువ్వు నీకు కావలసినంత సంపదను తీసుకోవచ్చు. కాలం వెళ్ళిపోతుంది కదా బాబా, మీరు ఇచ్చే బంగారు పాత్ర దొరుకునా లేదా అని మాత్రం అనుకోకు. నన్ను అడిగినవన్నీ నేను అందిస్తాను బిడ్డ. నీకైన జీవితం, నీకైన కాలం ఖచ్చితంగా వస్తుంది. నేను తప్పకుండా ఆ కాలాన్ని తీసుకువస్తానమ్మా. సంతోషాలన్నీ నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అంతా అయిపోయిందని మాత్రం అనుకోకు తల్లి. నీకైన కాలం కేవలం నీకోసం మాత్రమే ఎదురు చూస్తూ ఉంది తల్లి. ఇక నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నువ్వు ఏది కోరితే అది అందించే నీ సాయి నీకు తోడు ఉండగా ఇక నీకు దిగులు ఎందుకు తల్లి? సాయం కోరి నా దగ్గరకు వచ్చిన నిన్ను ఖాళీ చేతులతో ఎప్పుడూ పంపను.
నీ చేతుల నిండుగా సంపదను నింపి పంపుతానమ్మా. నీ చేతుల నిండుగా నువ్వు కోరిన వరాన్ని ఇచ్చి పంపుతాను. నిజం బిడ్డ, నీ చేతుల నిండుగా నేను నిధిని నింపబోతున్నాను. ఆ నిధి డబ్బు, బంగారు, వజ్రాలు మాత్రమే కాదు, నీకైన బంధం, నువ్వు కోరిన ప్రేమ కూడా కావచ్చు, నీకు పుట్టబోయే సంతానం కూడా కావచ్చు తల్లి. ఇలా ఏదైనా సరే నీ దగ్గరకు నిన్ను వెతుక్కుని వచ్చేలా చేస్తాను. చూడమ్మా, ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను తల్లి. నీ వట్టి చేతులను నిండుగా నింపే తీరుతాను. నీ సాయి పంపిన బంగారు పాత్ర ఇంకా బంగారం కన్నా విలువైన నీ saimaatalu నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి లోటు ఉండదు. కొరత లేని జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించబోతున్నావమ్మా. అష్టైశ్వర్యాలతో తొలతోగబోతున్నావు బిడ్డ. ఇక నీ కన్నీళ్లు, కష్టాలు అన్నీ మాయమయ్యి నువ్వు ఆనందాన్ని అనుభవించబోతున్నావు. దిగులు వదిలే, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంగా ఉండు. నీకు అంతా మంచి చేసే బాధ్యత నేను తీసుకున్నాను తల్లి. ఆ బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తాను. చూడమ్మా, నీకు నీ బాబా ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈరోజు ఈ బంగారు పాత్రను అందుకున్న నువ్వు ఇక జీవితంలో దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. నీకు నేను చెప్పినట్టుగానే మరి కొద్ది రోజులలో నువ్వు ఊహించని అదృష్టం నీకు దక్కబోతోందమ్మా. నువ్వు నీ కుటుంబంతో చాలా సంతోషంగా గడపబోతూ ఉన్నావు. నీకు దూరమైన బంధం నీకు దగ్గరవబోతోంది. నిన్ను ఎవరైతే కాదని వెళ్ళిపోయారో వాళ్ళందరూ నీ విలువ తెలుసుకొని మళ్ళీ తిరిగి రాబోతున్నారు బిడ్డ. కానీ తల్లి, నీకొక్క విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో. డబ్బు ఉన్నప్పుడు, సంపద ఉన్నప్పుడు, సిరి సంపదలతో తొలతూగుతున్నప్పుడు నీ వైపు చాలామంది నడుస్తారు. నీ వెంట చాలామంది ఉంటారు. నీ చుట్టూ అందరూ కూడా నీకు బంధువులే అవుతారు. కానీ బిడ్డ, ప్రస్తుతం నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు ఎవరైతే నీతో ఉన్నారో అదే నిజమైన బంధమని గుర్తించు. ఈ విషయం నీకెందుకు చెబుతున్నానో తెలుసా? అతి కొద్ది రోజులలోనే నువ్వు సిరి సంపదలతో తులతూగబోతున్నావమ్మా. ఎనలేని అదృష్టాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ అదృష్టం కారణంగా చాలామంది నీకు దగ్గరవుతారు, పరిచయం పెంచుకోవాలని చూస్తారు. కానీ తల్లి, జాగ్రత్తగా ఉండు. ఒకసారి దెబ్బతిన్నావు కదా బిడ్డ, మళ్ళీ ఆ పరిస్థితిని తెచ్చుకోకు.
ప్రస్తుతం నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు ఎవరైతే నీ భుజం తట్టి నీకు ధైర్యం చెప్పారో వాళ్ళని మరువకు. ఎందుకంటే ఈ సంపద నీతో ఉన్నా లేకున్నా నీ వెంట నడిచేది వారు మాత్రమే. అర్థమైందా? ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గుర్తించుకో. నీకు నేను చెప్పినట్టుగానే బంగారు నిధిని నీకు అందిస్తానమ్మా. అది ఏదైనా సరే నువ్వు ఎంతో సంతోషించేటువంటి నిధి నీకు దగ్గరవుతుంది. చెప్పాను కదా బిడ్డ, అది బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, బంధం కావచ్చు, సంతానం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ నీకు ఏది దగ్గరైతే నువ్వు అమితంగా సంతోషిస్తావో అలాంటి అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇక దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండమ్మా. నేనున్నాను కదా తల్లి, అన్నీ నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనం మొదటిగా చెప్పుకున్నట్టు ఒక బంగారు పాత్రలో బంగారు నాణాలను నింపి మన కోసం అందించడానికి తీసుకొచ్చారండి. మనల్ని అందుకోమని చెబుతూ ఉన్నారు. తన బిడ్డల్లో ప్రతి ఒక్కరిని కూడా ఆ బంగారు పాత్రను అందుకోమని చెబుతూ ఉన్నారు. బంగారం అంటే కేవలం బంగారు నాణ్యాలు, డబ్బు ఉంటేనే కాదండి, సంతోషం ఉండాలి. అలాంటి సంతోషాన్ని మనకు అందిస్తానని చెప్తూ ఉన్నారు బాబాగారు. అది ఒకవేళ మీకు డబ్బులోనే సంతోషం ఉంటే ఆ డబ్బునే మీకు అందిస్తారు. కొంతమంది బంధం కావాలనుకుంటారు, ఆ బంధం ఉంటే చాలు నాకు ఏం అవసరం లేదనుకుంటారు, ఆ బంధాన్ని దగ్గర చేస్తారు. కొంతమందికి సంతానం కావాలనుకుంటారు, ఆ సంతానాన్ని దగ్గర చేస్తారు. ఈ విధంగా వారు ఏది దగ్గరైతే సంతోషంగా ఉంటారో, తన బిడ్డలు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు. అలాంటి ఒక అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించబోతున్నారండి. ఆ విధంగా వారి కళ్ళలో సంతోషాన్ని చూడబోతున్నారు మన బాబాగారు. ఇక ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషించాల్సినటువంటి సందేశం అండి ఇది. బాబాగారు మనకు ఏది కావాలో, మనం ఏది దేని గురించి అయితే ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నామో ఆ కోరికను మన తండ్రి నెరవేర్చబోతున్నారు. బాబాగారు ఇచ్చేటువంటి, బాబాగారు ప్రసాదించేటువంటి ఇలాంటి అదృష్టం ప్రతి బిడ్డ జీవితంలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి బాబా బిడ్డకి కూడా ఈ అదృష్టం దక్కాలి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. ఎవ్వరి జీవితంలో కూడా శాశ్వతమైనటువంటి సమస్యలు, కష్టాలు లేకుండా ఆ తండ్రి ఆశీర్వదించాలని, ప్రతి ఒక్కరికి వారు కోరుకున్న అద్భుతమైనటువంటి జీవితాన్ని వారికి ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా బాబాగారు ఆశీర్వదించాలని మనందరి తరపున కూడా నేను కూడా బాబాగారిని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డ కోరిక నెరవేరి బాబా బిడ్డలందరూ కూడా ఎప్పుడూ సహాయం చేసే స్థితిలో ఉంటూ వారి చుట్టూ ఉన్న 10 మందికి సహాయం చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరెంతోమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.